బలింపురం గ్రామంలో ఐలమ్మ గారి విగ్రహ ఆవిష్కరణ చేద్దామనే తడువుతోటి ఒక 10-15 రోజులలోనే దాని ఆచరణ ముందు తీసుకొచ్చినటువంటి నా రజక టీం అందరికీ, వారికి సహకరించిన గ్రామ పెద్దలందరికీ పేరు పేరున మా gajwel నియోజకవర్గ రజక సంఘం నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే ఇకపోతే నేను ఇంతకుముందు కూడా స్టేజ్ మీద చెప్పడం జరిగింది, గత ప్రభుత్వము ఏదైతే మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రజకులను గుర్తించి మాకు 250 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఐలమ్మ గారి జయంతి వర్ధంతి ఉత్సవాలను కూడా అధికారికంగా ప్రకటించి దాన్ని కూడా దిగ్విజయంగా ఇప్పుడు కూడా చేయడం జరుగుతుంది. ఇకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు వారి కుటుంబాన్ని గుర్తించి వారి కుటుంబం నుంచి వాళ్ళ మనుమరాలు అయినటువంటి, ముని మనుమరాలు అయినటువంటి శ్వేత ఐలమ్మ గారికి రవీంద్ర భారతి సాక్షిగా వారి ఐలమ్మ గారి వర్ధంతి రోజున ఆమెకు మహిళా కమిషన్ సభ్యురాలుగా ప్రకటించడం జరిగింది. అది ఇప్పటి వరకు ఇంకా ఆ జీవో కావచ్చు, దాన్ని ఏదన్నా ఇప్పటి వరకు ఇంకా కార్యాచరణ ముందుకు రాలేదు. దయచేసి ఈ వేదిక నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఏదైతే మీరు ప్రకటించిన ఆ మహిళా కమిషన్ సభ్యురాలుగా దాన్ని జీవో రూపంలో వారికి అందివ్వాలని చెప్పేసి మా రజక సమాజం ఎదురు చూస్తుంది. ఆ కళ సాకారం చేయగలరని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మా తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
చాకలి ఐలమ్మ గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి సహకరించిన బలింపూర్ గ్రామస్తులందరికీ gajwel నియోజకవర్గ రజక సంఘం తరఫున పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు చేస్తున్నాం. ఒకే ఒక అంశం, చాకలి ఐలమ్మ గారు మనము ఏ రకంగా స్ఫూర్తిని తీసుకోవాలి. ఆమె ఏదో ఉన్నత కుటుంబంలోనో సామాజికంగా ఆర్థికంగానో ఎదిగిన కుటుంబంలో పుట్టలేదు. అతి సాధారణమైన మన రజక కుటుంబంలో పుట్టింది. ఎన్నో సమస్యలు ఆమె తన కుటుంబంలో ఒక కుటుంబ సభ్యుని కోల్పోయి కూడా నమ్మిన సిద్ధాంతం కొరకు, అంటే తను పుట్టిన నుండి కట్టె కాలే వరకు, చనిపోయేంత వరకు నమ్మిన సిద్ధాంతాన్ని ఇక్కడ తను వదులుకోలేదు. మనం అనుకోవచ్చు ఉన్నత అంటే చాలా పేరు వచ్చింది, బాగా గౌరవంగా ఉంది అనుకోవచ్చు, కానీ చివరి రోజుల్లో కూడా తను ఏ రకంగా అవుతుందో అదే జీవితాన్ని కొనసాగించింది. అంటే మనం అందరం రజకులందరం మనం తెలుసుకోవాల్సింది ఒకటే ఒక అంశం, ప్రతి మనిషి తన యొక్క నమ్మిన సిద్ధాంతం, మనం ఏదైతే మనం పుట్టుకకు ఏదో కారణం ఉందో ఆ సమాజానికి ఏదో రకంగా మన యొక్క పాత్రని ఖచ్చితంగా నెలకొల్పాలి, చూపాలి, ముందుకు పోవాలనే నిదర్శనమే చాకలి ఐలమ్మ గారు. ఆమెని మనమంతా ఈరోజు ఇక్కడ విగ్రహావిష్కరణ చేసుకున్నామంటే ప్రతినిత్యం ఆమె యొక్క జీవితాన్ని మనం చూసుకుంటూ స్ఫూర్తిని పొందుతూ ముందుకు పోవాలి. ఈ విగ్రహావిష్కరణకు సహకరించిన, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అతిథులుగా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, అన్యదా భావించొద్దు, అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సమాజంలో ఈ కార్యక్రమాలన్నీ ముందుకు మిగతా వారికి సందేశాన్ని ఇస్తున్నారంటే పత్రిక, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా సోదరులు వారే ప్రధాన భూమిక. వారి దాన్ని సమాజానికి మంచి చెడు రెండు ముందుకెళ్తాయి. ఆ మంచిని తీసుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ అందరికీ కృతజ్ఞతలు.
బలింపూర్ గ్రామంలో ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా నేను ములుగు మండల రజక అధ్యక్షుడిగా ఉండడం నాకు ఎంతో సంతోషకరం. అలాగే మా రజక సోదరులకు, అలాగే మా కమిటీ, తాలూకా కమిటీ అధ్యక్షులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా తెలియజేసి గవర్నమెంట్కి ఒక్కటే నా విన్నపం. మా అన్నగారు అన్నట్టుగా మా రజక సోదరులు, మా రజక సమాజం ఎదురు చూస్తుంది. మాకు కూడా ఉన్నత స్థాయి కల్పించాలని, మాకు కూడా సమాజంలో మంచి గుర్తింపు పొందాలని మేము భావిస్తూ ఈ సమావేశం నుంచి తెలియపరచబడే రజక సోదరులు ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటారు, మీ అండదండలో ఉంటారు. మాకు కూడా మంచి గుర్తింపు ఇవ్వాలని మా తరపు నుంచి మేము ఈ డిమాండ్ చేస్తున్నాం. Thank you.
పెద్ద మనుషులకు, మండల అధ్యక్షులు కానీ, వీళ్ళందరూ పెద్ద జిల్లా అధ్యక్షులు కానీ వచ్చిన వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ ఐలమ్మ బొమ్మ మేము 10-15 రోజులనే అగ్రహించి చేసినాము, ఉత్సవం జరుపుకుంటున్నాము. ఈ రోజున వచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
చాకలి ఐలమ్మ గారి విగ్రహ ఆవిష్కరణ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ యొక్క ప్రోగ్రాంలో నేను కూడా భాగస్వామి కావడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా నేను. ఆమె యొక్క ఆశయాలను ఇంకా ముందుకు తీసుకెళ్తూ, మన యొక్క రజకుల ఆత్మగౌరవాన్ని కాపాడుతూ, వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి నా ఎల్లవేళలా మా యొక్క సహకారం అందిస్తూ, ఈ యొక్క రజకుల యొక్క కృషికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.